ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం NELLORE జిల్లా అధ్యక్షుడిని. ఇరవై తేదీ సమ్మెను నిరసన కార్యక్రమంగా మార్చుకునడం జరిగింది. అందుకోసం ఈ NELLORE జిల్లాలో ఉండబడ్డ రైతాంగం, కౌలు రైతులు, అదేవిధంగా వ్యవసాయ కార్మికులు, అన్ని రంగాల కార్మికులందరూ కూడా ఈ రేపు నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఇందూరుపేట మండలం సిపిఎం ఆఫీస్ కాడ ప్రెస్ మీట్లో మేము రైతాంగాన్ని అందరినీ అన్ని కార్మిక సంఘాలను కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈ దేశవ్యాప్తంగా కూడా ఈ నరేంద్ర మోడీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గతంలో ఇచ్చిన చెప్పిన మాటలు ఈరోజు మర్చిపోయేసి నరేంద్ర మోడీకి తొత్తులుగా చంద్రబాబు నాయుడు గారు, PAWANKALYAN వ్యవహరిస్తున్నారు. అందుకు నిరసన కార్యక్రమాలు ఈ NELLORE జిల్లా మొత్తం మీద అన్ని మండల కేంద్రాల్లో నిరసించడం జరుగుతుంది. అందుకోసం మొత్తం కూడా కార్మికులు, రైతాంగు, రైతులు, వ్యవసాయ కార్మికులు, కౌలు రైతులు అయితే ముఖ్యంగా కదిలి వచ్చేదానికోసంగా సంసిద్ధం అవుతున్నారు. అన్ని గ్రామాలు కూడా మనం తిరిగి ఈ కరపత్రాలు పంపిణీ చేస్తున్నాము. ఎందుకంటే ఈ రైతాంగానికి, కౌలు రైతులకి అందరూ కూడా గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారంగా అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాల. ఎందుకంటే ఈయన కొన్ని నిబంధనలు పెడుతున్నాడు. ఈ నిబంధనలు మంచి కాదు. గత ఏ ప్రభుత్వం కూడా నిబంధనలు పెట్టకుండా రేషన్ కార్డు ఇచ్చారు. కొత్తగా పెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఇవ్వాల. అదేవిధంగా పద్దెనిమిది అంకణాలు గ్రామాల్లో, టౌన్లో పన్నెండు అంకణాలు ఇస్తానన్నారు. ఆ మాట కూడా నిలబెట్టుకున్న దానికోసం జాయింట్ కలెక్టర్ గారు చెప్తారు, నిన్న కొన్ని నిబంధనలు పెట్టారు. ఆ నిబంధనలు అన్నీ కాదు సార్, మీరు గత ప్రభుత్వం ఇచ్చిన ఆరు అంకణాలు కానివ్వండి, తొమ్మిది అంకణాలు కానివ్వండి, మీరు రద్దు చేసి మొత్తం కూడా నిరుపేదలందరూ కూడా పద్దెనిమిది అంకణాలు, పన్నెండు అంకణాలు ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి పేదోళ్ళందరూ కూడా ఇల్లులు కట్టించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. చెప్పిన మాట నిలబెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకోసంగా రేపు ఇరవై తేదీ మొత్తం కూడా అందరూ కూడా కదిలి ఈ నిరసన కార్యక్రమాలు జిల్లా మొత్తం కూడా చేసేదానికోసం సంసిద్ధం అవుతున్నారు. అందుకోసం ఈ ప్రభుత్వం కూడా ఆలోచించి నరేంద్ర మోడీ చెప్పిన మాట వినకుండా మేము సొంత నిజాయితీతో, సొంత నిర్ణయంతో మనం కూడా నడవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు కళ్ళు తెరుచుకోవాలా. అదేవిధంగా PAWANKALYAN, ఒకవేళ నువ్వు బీజేపీతో వెళ్ళిపోవాలంటే ఇప్పుడే బీజేపీలో వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే గతంలో మీ అన్న కూడా కాంగ్రెస్ పార్టీలో వెళ్ళిపోయాడు కాబట్టి నువ్వు కూడా బీజేపీలో వెళ్ళొచ్చు. కానీ కానీ ఇక్కడ ముస్లిమ్స్ని, అదేవిధంగా క్రిస్టియన్ని వాళ్ళందరినీ కూడా అవమానించే పదాలు కూడా నువ్వు మానేసుకొని బీజేపీకి వెళ్ళి వెళ్ళిపోవాలా అని చెప్తున్నావు. లేని పక్షంలో నువ్వు సొంతంగా నిర్ణయం తీసుకొని గత మీ ప్రభుత్వంలో ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారో ఆ విధంగా పేదోళ్ళకి అన్ని విధాలా ఆదుకునే విధంగా రావాల ముందుకని చెప్పేసి కూడా ఈ సందర్భంగా PAWANKALYAN కూడా మేము కోరుతున్నాం. అందుకోసం ఇరవై తేదీ జరిగే సమ్మెను మరిచిపోయేసి అందరూ కూడా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కూడా మేము అందరినీ కూడా పిలుపునిస్తున్నాం. ఇందుకూరుపేట మొత్తం మండలంలో మొత్తం మీద కూడా పంచాయతీ ఆఫీస్ కాడి నుంచి మండల ఆఫీస్ దాకా కూడా ఒక ర్యాలీ నిర్వహిస్తాము. ఆ ర్యాలీలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి అన్ని విధాల కార్మికులు మేము కోరుతున్నాం.
మీరు తీసుకుంటారా మళ్ళా?
మధు, నువ్వు కూడా శిలాస్థలంతో లాగు.
కోటేశ్వరరావు
కూర్చో కూర్చో.
ప్రశాంతంగా తీసుకున్నాం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు రే నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకుని రావడం జరుగుతుంది. దీనికి వ్యతిరేకంగా కార్మిక సంఘాలన్నీ మే ఇరవైవ తేదీన దేశవ్యాప్త సమ్మెకి పిలుపువ్వడం జరిగింది. ఈ సమ్మెని జూ జులై తొమ్మిదవ తేదీకి వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు ఉండేటువంటి రాజకీయ వాతావరణ, యుద్ధ వాతావరణ పరిస్థితుల వల్ల తొమ్మిదవ తేదీకి జులై తొమ్మిదవ తేదీకి వాయిదా వేయడం జరిగింది. కార్మిక హక్కులను కాలరాస్తూ ఎనిమిది గంటల పని విధానాన్ని తొంగలో దొక్కుతూ కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా, ప్రాణాలకు భద్రత లేకుండా, వీటితో పాటు కార్మికుల్ని కట్టు బానిసలుగా చేసేటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్స్ని దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తూ ఉంటాయి. ఈ కేంద్రంలో బీజేపీ ఆదాని అంబానీల సంక్షేమం మా ధ్యేయం, వాళ్ళకి ఆబ వాళ్ళకి లాభాలు సంపాదించి పెట్టడమే మా లక్ష్యం అన్నట్టు ఈరోజు కేంద్రంలో బీజేపీ వ్యవహరిస్తూ కార్మికుల శ్రమని రక్తం పిండుకునేదానికి ఇటువంటి లేబర్ కోడ్స్ని తీసుకొని రావడం జరుగుతూ ఉంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నాయి. దీంతో పాటు ఇంత దుర్మార్గమైనటువంటి లేబర్ కోడ్స్ని కేంద్రంలో బీజేపీ తీసుకొని వస్తూ ఉంటే పక్కనుండేటువంటి అన్ని రాష్ట్రాలు కూడా ఈ లేబర్ కోడ్స్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. తమిళనాడు ప్రభుత్వం కానీ, కర్ణాటక ప్రభుత్వం కానీ, కేరళ ప్రభుత్వం కానీ, తెలంగాణ ప్రభుత్వం కానీ, అన్ని ప్రభుత్వాలు మా రాష్ట్రంలో ఈ లేబర్ కోడ్స్ మేము అమలు చేయము అని చెప్పి బహిరంగంగా ప్రకటిస్తూ ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, భాగస్వామి అయినటువంటి కూటమిలో భాగస్వామి అయినటువంటి PAWankalyan కానీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీకి ఉండేటువంటి YSRCP కానీ వీళ్ళు ఎక్కడా కూడా ఈ లేబర్ కోడ్స్ మీద నోరు మెదపడం లేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. కాబట్టి ఈ అధికార ప్రతిపక్ష పార్టీలన్నింటిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు ప్రకటన చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రానికి కూడా కేంద్ర ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తూ ఉంది. విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేస్తూ ఉంది. కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ని ఆదాని తన సొంత పోర్టులు తరలించుకొని పోయి ఈ జిల్లాకి ఇంకా తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తూ ఉన్నారు. దీంతో పాటు కోవూరు షుగర్ ఫ్యాక్టరీని పునఃప్రారంభించాలని చెప్పి ఒక పక్క అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అన్ని అడుగుతా ఉంటే ఏపీఐఐసికి కోవూరు షుగర్ ఫ్యాక్టరీ భూములను అప్పచెప్పి ఆ భూముల్ని కార్పొరేట్లకి అప్పచెప్పాలనేటువంటి, కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాల్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ విధానాలన్నిటికీ వ్యతిరేకంగా రేపు ఇరవయవ తేదీ అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలకి పిలుపునిస్తా ఉన్నాం. కార్మికులు, ఉద్యోగులు, రైతాంగం అందరూ కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. దీంతో పాటు జులై తొమ్మిదవ తేదీ జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సమ్మెని కార్మికులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తున్నటువంటి లేబర్ కోడ్స్ మీద ప్రత్యేక అసెంబ్లీ సమావేశం నిర్వహించి దీనికి వ్యతిరేకంగా ఒక తీర్మానం చేయాలనేటువంటిది ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. టీవీవీ ప్రసాద్, సిఐటియు NELLORE జిల్లా అధ్యక్షులు.
మరి మాట్లాడినా నేను మాట్లాడి తీశాడు, నేను మాట్లాడి తీశాడు ఆయన. నేను మాట్లాడినప్పుడు ఆయన తీసిన ఫోటో కూడా తీ.
నా పేరు సయ్యద్ సిరాజ్, సిపిఐ NELLORE సహాయ కార్యదర్శి మాట్లాడుతున్నా.
కార్మికుల యొక్క కష్టాల్ని కాలరాసేదానికి లేబర్ కోడ్స్ అని చెప్పేసి కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. తద్వారా కార్మికుల యొక్క శ్రమని దోచుకునే విధంగా వాళ్ళు అడుగులు ముందుకు వేస్తున్నారు. ఈ యొక్క చట్టాలని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి దేశవ్యాప్తంగా సమ్మె ఈ నెల ఇరవై తేదీ నిర్వహించాలనుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల జూలై తొమ్మిదో తేదీ ఈ సమ్మెకి పిలుపునిస్తున్నాం. అదేవిధంగా అయితే ఏదైతే ఈ నెల ఇరవై తేదీ సమ్మెకి పిలుపునిచ్చామో ఆ రోజు జిల్లా వ్యాప్తంగా మండల కేంద్రాల్లో ప్రతి చోట కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టాల. ముఖ్యంగా మా యొక్క డిమాండ్స్ ఏంటంటే లేబర్ కోడ్ని రద్దు చేయాలి. అదేవిధంగా కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. విశాఖ స్టీల్ ప్రభుత్వ సంస్థ ప్రైవేటీకరణ ఆపాలి. అధిక ధరలు అరికట్టాలి. బిల్డింగ్ స్కీమ్ వర్కర్స్ అసంఘటిత రంగ కార్మికులందరికీ ఈఎస్ఐ అమలు చేయాలి. ఆటో హమాలి ఇతర అసంఘటిత రంగ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి. గిగ్ వర్కర్స్, ప్రైవేట్ విద్యా సంస్థలు, హాస్పిటల్ హాస్పిటల్స్, మాల్ షోరూమ్స్లో పనిచేసే వారికి కార్మిక చట్టాలు, కనీస వేతనాలు అమలు చేయాలి. బిల్డింగ్ వర్కర్స్ సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలి. అదేవిధంగా స్కీమ్ వర్కర్స్ ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి. కనీస పెన్షన్ పదివేలు చెల్లించాలి. కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ పునరుద్ధరించాలి. ఇలాగా ఉన్నటువంటి డిమాండ్స్ మొత్తం కేంద్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున మా యొక్క పోరాటాలు కొనసాగుతాయి. అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ చట్టాల్ని ఏదైతే లేబర్ కోడ్ని వెంటనే రద్దు చేయాలి. ఆ రద్దు చేసే విధానంలో మా ప్రభుత్వం కూడా, మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి అమలు చేయకుండా వ్యతిరేకించాలి. ఏదైతే తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణ ఏదైతే ఈ కోడ్ని మేము అమలు చే అమలు చేయమని చెప్పేసి వ్యతిరేకించారు. అదేవిధంగా సెక్యులర్ పార్టీ అని చెప్పుకునే మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా PAWanKalyan గారు ఈ కోడ్స్ని వెంటనే మేము వెనక్కి తీసుకోవాలి, మీరు వాళ్ళు అమలు చేసే ఈ కోడ్స్ని వెంటనే మేము అమలు చేయమని చెప్పేసి హామీ ఇచ్చి కార్మికులకు అండగా నిలిచాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకేనా? నా పేరు కోటేశ్వరరావు, సిపిఎం పార్టీ ఇందుకూరుపేట మండల కార్యదర్శిని. రేపు ఇరవై ఐదు తేదీ మన పార్టీ కార్యకర్తలు, సిఐటి కార్యకర్తలు, మన అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు మొత్తం అందరు కలిసి మన సందర్శన నెరవేర్చించాలని నేను కోరుచున్నాను. కానీ దీంట్లో ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ఏముందలే అని కేర్లెస్గా ఉండబోకండి. మన ఇందుకూరుపేట పంచాయతీ ఆఫీస్ కంటే ఎంఆర్ఓ ఆఫీస్ దాకా పెద్ద ఎత్తున ర్యాలీ ధర్నా చేస్తున్నాం, ర్యాలీ చేస్తున్నాము. దాంట్లో ప్రతి ఒక్కరు పాల్గొనాలని నేను మనవి చేసుకుంటున్నాను. ఓకేనా?